ఈరోజు శ్రావణ పౌర్ణమి, అదే జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ఇట్లాగా పిలుస్తారు కదా. ఈరోజు రాఖీ పండగ, అన్నా చెల్లెళ్ళ ప్రేమానురాగాలకి ప్రతీకగా చేసుకునేది రాఖీ పండగ. ఇవాళ మాకు ఆగస్టు 18 ఆదివారం రాత్రి ఇప్పుడు 10 అయింది మా సమ్మామిష్లో. చందమామని చూద్దామని సడన్గా గుర్తొచ్చి ఇప్పుడు బయటకు వచ్చాను. చలి బాగానే ఉంది, సమ్మరే అయినా కూడా ఇవాళ చల్లగా ఉంది బయట. మార్నింగ్ నుంచి కూడా బాగా వర్షం పడింది, పొద్దున్న ఎండ ఎక్కువ లేదు, కానీ ఇప్పుడు మబ్బు లేదు, వాన లేదు. అందుకని చందమామ ఇంత బాగాను ప్రకాశవంతంగా కనిపిస్తుంది, చాలా అందంగా ప్రకాశంగా ఉంది. మా సమ్మామిష్ అంటే వాషింగ్టన్ స్టేటు మేము ఉండేది. ఎక్కువ మందికి సమ్మామిష్ అంటే తెలీదు. సియాటిల్ మైక్రోసాఫ్ట్ హెడ్ ఆఫీసు ఉండే ప్లేస్ కూడాను అంటే కూడా తెలుస్తుంది చాలామందికి. అది మా ప్లేస్. ఇప్పుడు మా ప్లేస్ అంటే మేము మా అబ్బాయి దగ్గరే ఉంటున్నాము. అప్పుడే గ్రీన్ కార్డ్ వచ్చేసి 8 ఏళ్ళు అయిపోయింది, సిటిజన్షిప్ వచ్చి. ఇప్పుడు ఈ నెల 28కి 1 ఇయర్ అవుతుంది. కొడుకు, కోడలు, మనోడు, మనోరాలు, మేమిద్దరం ఇక్కడే ఉంటున్నాము. నేను ప్రతి పౌర్ణమికి కూడా తీసుకుంటాను వీడియో ఇలాగా. తర్వాత లలితా సహస్రనామం చదువుకోవటం పౌర్ణమి రోజు, ఇవన్నీ నాకు అలవాటు. ఇప్పుడు 10 అయింది రాత్రిపూట, చలి బాగా చలిగా ఉంది. అయినా కూడా ఇంత బాగున్నప్పుడు ఎలాగ విడిచిపెట్టేస్తాను ఈ ప్లేస్నని ఇక్కడే ఉన్నాను. ఈ చందమామను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే, చందమామ రావే జాబిల్లి రావే. సిరివెన్నెల సినిమాలో పాట, ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. అందులో పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి. చందమామను చూసినప్పుడల్లా ఈ పాటే నాకు గుర్తొస్తుంది, పాడుకోవాలనిపిస్తుంది. ఇక్కడ బయటకు వస్తే చలి ఉంది, చలికి అసలు గొంతు రావట్లేదు.
ఇన్ని అందాలు ప్రకృతిలో అవన్నీ చూడటానికి కళ్ళు ఇచ్చిన పరమాత్మకి, లలితా పరమేశ్వరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇవన్నీ చూసి ఆనందిస్తున్నాను. ఎంత అదృష్టమో కదా మానవ జన్మ, అది సార్థకం చేసుకోవాలి ప్రతి ఒక్కరూను అనుకుంటాను. ఇది ఇప్పుడు ఇలా ఉంటుంది, నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఇక్కడ ఎవరు మనుషులు కనిపించరు, శబ్దాలు వినిపించవు, స్ట్రీట్ లైట్లు ఉండవు, ఏమీ ఉండవు. టోటల్గా మన ఇండియాకి విరుద్ధంగా ఉంటుంది. ఇక్కడ ఇళ్ళు కూడా అన్నీ తలుపులన్నీ మూసుకునే ఉండాలి, ఎక్కడా ఏమీ తెరుచుకుని పెట్టుకోవటానికి ఉండదు. మొత్తం అందరిళ్ళు ఇలాగే మూయబడే ఉంటాయి. ఎవ్వరు మనుషులైతే అసలు కనిపించనే కనిపించరు. ఇళ్ళు ఆ ఫ్రంట్లో ఉన్న లైట్లు ఎవరైనా పెట్టుకుంటే బయట కార్లు అంతే, ఇవే ఉంటాయి. ఇంత ఇలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఇది మా ఇల్లు ఎంట్రన్స్. ఇది Sammamish, Washington state. Airport అయితే సియాటిల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. మైక్రోసాఫ్ట్ హెడ్ ఆఫీసు ఇక్కడ ఉంటుంది. ఇది మా ఇంటి చుట్టూ ఉన్న పరిస్థితి ఇప్పుడు. మళ్ళీ చందమామ చెట్టు చాటుకు వెళ్ళిపోయింది. ఇంతలోనే అప్పుడే మార్పు వచ్చేసింది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.